Hi friends, welcome to Fiza Kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో సంగటి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. సంగటికి బియ్యం కడిగి పెట్టుకున్నాను. పావు వేసుకుంటే 3 పావులు వాటర్ వేసుకోండి. 1:3 అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుందాము సరిపడినంత సంగటికి. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. నీళ్ళ క్వాంటిటీ ఒకవేళ కొద్దిగా ఎక్కువైనా నీళ్ళు బయటికి రాకుండా మనము కొద్దిగా దీంట్లో నెయ్యి వేసుకుందాము. ఇదండి మన సంగటికి ప్రిపరేషను. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక 3 విజిల్స్కి ఉడికించుకుందాము. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆఫ్ చేసేయండి. ఇది రాగిపిండి కూడా తీసుకున్నాను. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత మనము స్ట్రీమ్ మొత్తం బయటికి తీసేసి అప్పుడు దీంట్లో రాగిపిండి యాడ్ చేసి కాసేపు మళ్ళీ సన్న మంట మీద స్టీమ్ మీద పెట్టేయాలి. నేను అది తర్వాత చూపిస్తాను. ఇప్పుడు దీనికి లిడ్ పెట్టేద్దాము. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను సంగటికి. ఇది ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయండి. 3 విజిల్స్కి ఖచ్చితంగా ఆఫ్ చేయాలండి, లేకుంటే చెడిపోతుంది, సంగటి మాడిపోతుంది. ఒకవేళ వాటర్ లేకుంటే దాంట్లో ఖచ్చితంగా 3 విజిల్స్కి ఆఫ్ చేసేయండి. సంగటి 3 విజిల్స్ వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు అలాగే పెట్టేయండి. తర్వాత దీంట్లో ఉన్న స్ట్రీము మెల్లిగా ఏమైనా ఇంకా మిగిలేసి ఉంటే రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనము రాగి పిండిని కలిపేసుకోవాలి. రాగిపిండి వేసేసి ఒక ఇంకా 2 మినిట్స్ వరకు మనము పెట్టుకోవాలి. స్టీమ్ మీద సన్న మంట మీద పెట్టుకోండి. అప్పుడు మన రాగిపిండి కూడా స్ట్రీమ్లో ఉడుకుతుంది. మనము ఇది చెరవలో కూడా సంగటి చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది. మన సంగటి కూడా చాలా బాగా మెత్తగా ఉడుకుతుంది. మనం చెరువులో కూడా సంగటి పెట్టుకోవచ్చు అనమాట. దాంట్లో కూడా బాగా మెత్తగా ఉడికించుకోవచ్చు. ఏమంటే దాంట్లో టైం ఎక్కువ కొంచెం పడుతుంది కాబట్టి నేను ఇలా కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ లిడ్ని ఓపెన్ చేసుకుందాము. స్టీమ్ మొత్తం బయటికి వెళ్ళిపోయింది.
చూడండి, కనిపిస్తుందిగా మీకు. మన సంగటిలో ఇంకా వాటర్ ఉంది. ఇప్పుడు దీంట్లో ఈ రాగి పిండి వేసేసుకుందాము. నేనైతే 150 గ్రామ్స్ రాగిపిండి తీసుకున్నాను. దీంట్లో వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మనము లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్ మీద పెట్టేసుకుందాము. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది కదా, దాంట్లో ఈ రాగి పిండి స్ట్రీమ్ మీద ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మనము ఇలా సంగటి కర్రతో చూసుంటారు కదా, దీన్ని సంగటి కర్ర ఎలా ఉంటుందో ఇదండి సంగటి కర్ర అంటే. దీంతో మనము సంగటి రుద్దేసుకోవాలి. రుద్దేసుకొని ఉండలుగా చేసుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి. ఒక 2-3 మినిట్స్ వరకు మనము లో ఫ్లేమ్ మీద పెట్టాం కదా స్ట్రీమ్ మీద. ఇప్పుడు మనము ఈ సంగటి కర్రతో రుద్దేసుకుందాము. దీంట్లో వాటర్ క్వాంటిటీ కూడా కరెక్ట్గా ఉంది చూడండి, మరి గట్టిగా లేదు, పలసగా లేదు. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా రుద్దేసుకుందాము దీంతో సంగటి కర్రతో. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ముందుగా నేను కింద పెట్టేసుకొని మీకు రుద్దేసి చూపిస్తాను. చూడండి, సంగటిని బాగా రుద్దేసుకున్నాను, చాలా స్మూత్గా అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని మనము ఉండలు చేసుకుందాము. ఇలా గిన్నెలో వాటర్ తీసుకునేసి ఇలా బౌల్ని ఒకసారి ఇలా తడుపుకోండి. మనకు సంగటి దీనికి అద్దుకోకుండా ఉంటుంది. మనం ఇలా చెంచాని కూడా వాటర్లో అద్దుకునేసి ఇప్పుడు దీంట్లో ఈ సంగటి తీసుకుందాము. రాగి సంగటి చాలా హెల్త్ బెనిఫిట్స్ కదా చూడండి, మంచి హెల్త్ బెనిఫిట్స్ అండి రాగి సంగటిలో. మనము పిల్లలకి ఇలా ప్రతిరోజు చేసి పెడితే వాళ్ళకు చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. చూడండి, ఇలా మనము ముద్దగా చేసుకునేసి ప్లేట్లోకి తీసుకుందాము.
ఇలా ప్లేట్లోకి తీసుకోండి, సర్వింగ్ ప్లేట్లో. మీకు ఇది చూపించడానికి నేను తీసుకున్నాను. ఇంత ముద్ద అయితే బాగా శ్రమ పడే వాళ్ళైతే బాగా తింటారండి. మనమైతే ఏం శ్రమ పడుతున్నాము, తినలేము కదా అంతా. ఇప్పుడు మనము దీంట్లో కర్రీ వేసుకుందాము. మన చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు ఎలా చేసి పెట్టేవాళ్ళు సంగటి చేస్తే, మనకి ఇలా మధ్యలో గుంతలాగా చేసేసి ఇలా గుంతలాగా చేసేసి దీంట్లో కర్రీ వేసేవాళ్ళు కదా. ఆ కర్రీని ఇలా ముంచుకునేసి మనము రౌండ్గా తినేవాళ్ళము. ఇప్పుడు దీన్ని చూస్తే మన చిన్నప్పటి జ్ఞాపకాలే మనకు గుర్తొస్తాయి. చూడండి, ఇప్పుడు దీంట్లో మనము కర్రీని వేసుకుందాము. చూసారు కదండి రాగి సంగటి ఎలా తయారు చేయాలో. ఈ షుగర్ పేషెంట్స్కి, పిల్లలకి, మనకైనా చాలా మంచిది. ఒక మంచి ఫుడ్ని చాలా తక్కువ తింటున్నాము, ఎక్కువ మసాలా కర్రీస్ ఎక్కువ తింటున్నాము, బిర్యానీస్ ఎక్కువ తింటున్నాము. ఇలా మనము అప్పుడప్పుడు సంగటి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మన సంగటిలోకి గట్టి పప్పు అయినా, కర్రీస్ అయినా, మసాలా కర్రీస్ అయినా, వెజ్ అయినా, నాన్ వెజ్ అయినా ప్రతిదీ కాంబినేషన్ సంగటిలో చాలా బాగుంటుంది. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా సంగటిలో. మనము జొన్న సంగటి చేయొచ్చు, రాగి సంగటి చేయొచ్చు, ఇంకా చాలా మిల్లెట్స్ ఉన్నాయి కదా మనకు, ఆ మిల్లెట్స్ వేసి కూడా మనము చేయొచ్చు. కొర్రల సంగటి ఇవన్నీ చాలా ఉన్నాయి. మనము ఇష్టం ఉంటే చేసి తినచ్చు. కొర్రల సంగటి కూడా చాలా బాగుంటుందండి. దాంట్లో ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ కొర్రల సంగటిలో అయితే, అది కూడా మనం తినచ్చు అనమాట చేసుకునేసి ప్రతిరోజు. మనము ప్రతిరోజు చేసుకొని తినలేకపోయినా వీక్లీ వన్స్ అయినా మనము ట్రై చేయొచ్చు ఇంట్లో. మనకు హెల్త్ కాన్షియస్ కూడా చాలా ముఖ్యం కదా. ఇదండి సంగటి ఎలా ప్రిపేర్ చేయాలి అనేసి మీకు చూపించాను కదా. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఇలా మధ్యలో మనము కర్రీ వేసుకొని తింటే నాకైతే నా చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. మీకు కూడా కంపల్సరీగా గుర్తొస్తాయని నేను అనుకుంటున్నాను. ఇదండి. ఓకే అండి, నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.